బాగి కరుణ అమర్ రాతోళ్ళ నుండి తప్పించుకొని కూరగాయలు తీసుకొని అనాథాశ్రమానికి నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. కానీ కరుణ అక్కడక్కడే బాగీని వెతుకుతూ ఉంటుంది. వెతుకుతున్న కరుణని చూసిన బాగి, ఈ పోరి నా కోసమే వెతుకుతున్నట్టుంది, ఏం చేయాలి దీన్ని, నేను కనబడితే ఆయనకి చెప్పేస్తుందేమో అని టెన్షన్ పడుతూ పక్కకి దాక్కుంటుంది బాగి. ఇక అక్కడే అంత వెతుకుతున్న కరుణ అక్కడ ట్రాఫిక్ కానిస్టేబుల్ కనబడడంతో ఒక ఐడియా వచ్చి కానిస్టేబుల్ దగ్గరికి వెళ్ళి సార్ అని పిలవగానే, సార్ మేడం మీరా, మీరు ఎఫ్ఎంలో వర్క్ చేశారు కదా, కరుణ కదా అని కరుణని గుర్తుపడతాడు ఆ కానిస్టేబుల్. అవునండి అని కరుణ అంటుండగా, నేను మీకు పెద్ద ఫ్యాన్ని మేడం అని కానిస్టేబుల్ ఉత్సాహంగా చెప్తూ ఉంటాడు. అవునా అని అంటూనే, మీరు ఇక్కడే డ్యూటీ చేస్తున్నారు కదా అని అంటుండగా, అవును మేడం అని అంటుంటాడు అతను. ఒక 10 నిమిషాల ముందు ఇటుగా వెళ్ళిన అమ్మాయిని మీరు చూసారా అని అంటూ ఉండగా, మేడం ఎంతోమంది వెళ్తారు అని అంటూనే, నా సీసీటీవీ కెమెరాలు కూడా వర్క్ చేస్తాయి మేడం నాతో పాటు అని అంటూ ఉంటాడు కానిస్టేబుల్. నాకు కావాల్సింది అదే, నాకు ఫోటోస్ చూపించరా అని అడుగుతూ ఉంటుంది కరుణ. సారీ మేడం, దానికి మా ఎస్ఐ గారు రావాలి అని చెప్పేస్తాడు అతను. అప్పుడు అదేంటి సార్, నేను అడుగుతుంటే కూడా అలా మాట్లాడుతున్నారు, మీరు నాకు పెద్ద ఫ్యాన్ అన్నారు కదా, ఆ మాత్రం ఫోటేజ్ కూడా నాకు చూపించలేరా, ఇంతేనా మీ అభిమానం అని కరుణ అంటూ ఉంటుంది జాలిగా. దాంతో లేదు మేడం చూపిస్తాను అని అంటూ ఉంటాడు. అవును మీరు చూపిస్తే నేను మీ గురించి స్టేషన్లో అదే రేడియోలో చెప్పాలనుకున్నాను అని ఇంకా ఎరవేస్తూ ఉంటుంది కరుణ. దాంతో ఖచ్చితంగా చూపిస్తాను మేడం, ఇదిగోండి నా చేతుల్లోనే ఉంది ఫుటేజ్ అంతా అని అంటూ 10 minutes back ఫుటేజ్ని చూపిస్తాడు కానిస్టేబుల్. అదంతా పక్క నుండి చూస్తున్న బాగి షాక్ అవుతూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాక అక్కడే సైలెంట్గా నిలబడి భయపడుతూ ఉంటుంది బాగి. ఇక ఫుటేజ్లో బాగీని చూసిన కరుణ ఈ పోరే ఈ పోరే అని అంటూ, సార్ ఇది నాకు సెండ్ చేయగలరా నా మొబైల్కి అని అడుగుతుండగా, ఓకే మేడం కానీ కాస్త టైం పడుతుంది అని అనగానే, పర్లేదు వెయిట్ చేస్తాను సెండ్ చేయండి అనడంతో ఓకే అంటాడు ఆ కానిస్టేబుల్. అప్పటికప్పుడే ఆ బాగి భయపడుతున్నట్టే కరుణ అమర్కి ఫోన్ చేసి సార్ అని అంటుండగా, ఎవరు అని అడుగుతుంటాడు అమర్ కోపంగా. సార్ నేను అంటుండగా, నీకు పేరు లేదా అని అనేస్తాడు అమర్. దాంతో సార్ నేను కరుణని, బాగి ఫ్రెండ్ని అని అంటుండగా ఏంటో చెప్పు అంటాడు అమర్. ఇంతకు ముందు నేను బాగీని చూశానంటే మీరు నమ్మలేదు కదా సార్ అని అంటుండగా తను ఎక్కడున్నా నాకు అనవసరం అని అంటూ ఉంటాడు అమర్. మీకు అనవసరం సార్, కానీ నేను తనని చూశానని నేను ప్రూవ్ చేసుకోవడం నాకు అవసరం కదా సార్. తనని నేను చూశానని మీకు ప్రూఫ్ చూపిస్తాను సార్, కొంత తొందరలో మీ దగ్గరికి వస్తాను సార్ అని అంటూ అమర్ సమాధానం కూడా వినకుండా కాల్ కట్ చేస్తుంది కరుణ. అమర్ తల పట్టుకుని బాగి కూర్చి ఆలోచనలో పడిపోతాడు. కరుణ మాట్లాడిన మాటలన్నీ విన్న బాగి షాక్ అవుతుంది. ఇక ఫుటేజ్ తన మొబైల్కి రాగానే కరుణ స్పీడ్గా ఆ స్కూటీ తీసుకొని అక్కడ నుండి అమర్ ఆఫీస్కి బయలుదేరుతుంది. వామ్మో, ఇది అన్నంత పని చేసేలా ఉంది, ఎలాగైనా కరుణని ఆపాలి అనుకున్న బాగి అటువైపుగా వస్తున్న ఆటోని ఆపి ఎక్కి ఆ స్కూటీని ఫాలో అవ్వమని చెప్పి టెన్షన్ పడుతూ కూర్చుంటుంది. ఈ స్కూటీ వెంట ఫాలో అవుతుంది ఆటో. మరోవైపు అనాథాశ్రమానికి అంజుని తీసుకొస్తుంది మను. నువ్వు వెళ్ళి పాపని తీసుకురా అని మను చెప్పగానే అంజు కార్ దిగి లోపలికి వెళ్తూ ఉండగా, వెళ్ళు వెళ్ళు, నువ్వు బాగీని చూడడం కానీ బాగీ నిన్ను చూడడం కానీ జరిగితే ఆ పాపని తీసుకొని బాగి మళ్ళీ పారిపోతుంది, నాకు అదే కావాలి అని అనుకుంటూ ఉంటుంది మనసులో మను. లోపలికి వెళ్ళి రాజుని చూస్తుంది అంజు. నువ్వేంటమ్మా ఇలా వచ్చావు అని అడుగుతుండగా, అదేంటి తాతయ్య అలా మాట్లాడతావు, నేను అప్పుడప్పుడు ఇక్కడికి వస్తాను కదా అని అంజు అంటూ ఉండగా, అలా కాదమ్మా ఇప్పుడెందుకు వచ్చావు అని అడుగుతాడు రాజు భయంగా. అది బుజ్జమ్మని స్కూల్కి తీసుకెళ్ళడానికి అంటూ ఉంటుంది అంజు. నేను తీసుకొస్తాను కదమ్మా, నీకెందుకు శ్రమ అని అంటూ ఉంటాడు రాజు. ఇంతలో బ్యాగ్ తగిలించుకొని ఆరు లోపల నుండి బయటికి వస్తుంది. అంజు అక్క అని సంతోషంగా పిలుస్తుంది ఆరు. నువ్వు ఇంకొకసారి ఇలా రాకమ్మా, ఆరుని నేను తీసుకొస్తాను అని అంటుంటాడు రాజు. అదేంటి తాతయ్య అలా మాట్లాడతావు, మన ఇంటికి వచ్చిన గెస్ట్ని అలాగేనా అనేది, నిన్న నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను, వాళ్ళు ఎంత బాగా చూసుకున్నారు నన్ను అని అంటూ ఉంటుంది ఆరు. అక్క నువ్వు టిఫిన్ చేసావా అని అడుగుతుండగా అంజు లేదు, ఆ యాదమ్మ చేసే చెత్త టిఫిన్ తినలేకపోతున్నా అని అనగానే, రా నేను పెడతాను అని అంటూ ఉంటుంది ఆరు. వద్దులే అని అంటూ ఉంటుంది అంజు. అమ్ముందా అని అడుగుతుండగా, లేదు తను బయటికి వెళ్ళింది అని అంటుంది ఆరు. అవునా, పద స్కూల్కి వెళ్దాం అని అంటూ ఉంటుంది అంజు. నువ్వు టిఫిన్ తినలేదన్నావు కదా, తిన్నాక వెళ్దాం అని అంటుంది ఆరు. అమ్మ లేదన్నావు కదా అని అంటూ ఉంటుంది అంజు. అమ్మ లేదన్నాను కానీ నేను వడ్డిస్తాను, నిన్న నాకు నువ్వు వడ్డించావు కదా, నేను ఈరోజు నీకోసం వడ్డిస్తాను అని అంటూ ఉండగా రాజు మధ్యలో మాట్లాడుతూ స్కూల్ టైం అవుతుంది అని అంటూ ఉండగా, లేదు అంజు అక్క టిఫిన్ చేయకుండా వచ్చింది, తను మన గెస్ట్, అలా ఎలా పంపిస్తాం, అని అంటూ అక్క మా ఇంటికి వచ్చిన వాళ్ళు తినకుండా వెళ్ళకూడదు అని అంటూ ఉంటుంది ఆరు. అంజు కూడా అవును మేం కూడా అంతే, మా అమ్మ కూడా అలాగే చెప్పేది అని అంటుండగా అవునా మన ఇద్దరి అమ్మలు అలాగే ఉండేవాళ్ళన్నమాట అని వాళ్ళిద్దరూ అనుకుంటూ ఉంటారు. అంజు బెడ్ పైన కూర్చోగా ఆరు టిఫిన్ ప్లేట్తో వస్తుంది. ఇక అంజు కడుపు నిండా తినేస్తుంది. మరోవైపు స్కూటీని ఫాలో అవుతూ ఉంటుంది బాగి టెన్షన్ పడుతూనే. కానీ ఆఫీస్ ముందుకి వెళ్ళి స్కూటీ ఆపేసి ఆ మిలిటరీ క్యాంప్లోకి వెళ్ళిపోతుంది కరుణ. అది చూసి పక్కన దాక్కుని భయపడుతూ ఉంటుంది బాగి. లోపల సెక్యూరిటీ ఆపబోతుండగా అక్కడున్న రాథోడ్ ఏంటి నూడిల్స్ పాప ఇలా వచ్చావు అని అడుగుతుండగా అది సార్కి ఒకటి చూపించాలి, నేను ఇంతకు ముందు బాగిని చూశానంటే ఇల్యూజినేషన్ అన్నారు కదా, ఇప్పుడు సార్కి చూపించాలి అంటుండగా మేడంని తీసుకొచ్చావా, ఎక్కడున్నారు అని ఆతృతగా అడుగుతుంటాడు రాథోడ్. అది కాదు నేను ఆయనతోనే చెప్తాను అని అంటూ లోపలికి వెళ్ళబోతున్న కరుణని రాథోడ్ ఆపేసి ఇది మిలిటరీ క్యాంప్, ఎవరు పడితే వాళ్ళు వెళ్ళడానికి వీల్లేదు, సార్నే నేను బయటికి తీసుకొస్తాను అని అంటూ బయటికి అమర్ని తీసుకురావడానికి వెళ్ళిపోతుండు రాథోడ్. ఇక అమ్మో ఆ ఫుటేజ్ చూపించకముందే దీన్ని ఇక నుండి తీసుకెళ్ళిపోవాలి అనుకున్న బాగి రాథోడ్ వెళ్ళిపోగానే వెనకాల నుంచి వెళ్ళి కరుణ నోరు మూసేసి అక్కడ నుండి లాక్కొచ్చేస్తుంది. రాథోడ్ బయటికి అమర్ని తీసుకురాగా అక్కడ ఎవరు కనిపించకపోవడంతో అమర్ కోపంగా మళ్ళీ తను వస్తే నేను బిజీగా ఉన్నానని చెప్పి పంపించేయి అని అంటూ లోపలికి వెళ్ళిపోతాడు. ఇక బయట బాగీని తిడుతూ ఉంటుంది కరుణ. ఏంటి నువ్వు ఈ 5 ఏళ్ళు ఏమైపోయావు, అసలు నీ మొగుడిని వదిలేసి ఎందుకు వెళ్ళావు, పద అని అంటూ ఉండగా నీకు అన్నీ చెప్తానే అని అంటూ ఉండగా నిన్ను కొట్టాలనుంది అంటుంటుంది బాగీని కరుణ. సరే నీకు అన్నీ వివరంగా చెప్తాను అని అంటూ తనని అక్కడి నుండి తీసుకొచ్చేస్తుంది బాగి. స్కూటీ పైన కరుణ డ్రైవ్ చేస్తుండగా బాగి వెనకాల కూర్చొని వస్తూ ఉంటారు అనాథాశ్రమానికి. మరోవైపు అంజు ఎంతకి రాకపోవడంతో మనోహరి లోపలికి వెళ్తుంది. వాళ్ళ అమ్మెక్కడా అని అడుగుతుండగా తను బయటికి వెళ్ళింది అంటాడు రాజు. మీరు ఇక్కడికి రాకండి అని అంటుండగా ఎందుకు రాకూడదు అని మను అడుగుతూ ఉంటుంది. పాపని తీసుకెళ్ళడానికి వచ్చాను అని మను అంటుండగా మీకెందుకు శ్రమ, నేను తీసుకొస్తాను అని అంటూ అందరూ కలిసి బయటికి నడుస్తూ ఉంటారు. అప్పుడే స్కూటీని అక్కడ మను కారు వెనకే పార్కు చేస్తుంది కరుణ. ఇక ఇద్దరు లోపలికి నడవబోతూ ఉండగా కరుణ ఇది మనోహరి కార్ కదా అని అనేస్తుంది కరుణ. దాంతో బాగి టెన్షన్ పడుతూ లోపలికి చూడగా అక్కడ మనోహరి ఇద్దరు పిల్లలు వస్తూ ఉంటారు. దాంతో కరుణని తీసుకొని పక్కకి దాక్కుంటుంది బాగి. మనోహరి ఇద్దరు పిల్లలు రాజు బయటికి రావడం చూసి బాగి భయపడుతుంది. ఇక అంజుయే తన ఫ్రెండ్ అని పసిగట్టేస్తుంది బాగి. అంజు అక్క నాతో బాగా కలిసిపోయింది, నేను ఇంటికి వెళ్ళాను, చాలా రకాల భోజనం తిన్నాను అన్న ఆరు మాటలు గుర్తు తెచ్చుకొని బాగి భయపడుతూ ఉంటుంది. కార్లో మనోహరి అంజు ఆరు వెళ్ళిపోవడం చూసిన బాగి షాక్ అవుతుంది. ఇప్పుడు బాగి ఏం చేస్తుంది? మళ్ళీ ఆరుని తీసుకొని ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.